బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి ఆత్మ ప్రణామములతో మరి ఎంతో అద్భుతంగా నిర్వహించబడుతున్నటువంటి ఈ జ్ఞాన సభలో పాల్గొనే అవకాశము కల్పించిన మీకు నాకు అందరికీ కూడా ఆ పిఎస్ఎస్ఎం మూమెంట్కి, మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఎంతో అద్భుతమైన క్వశ్చన్ అడిగారండి, నిశ్చల స్థితి ఎలా వస్తుంది అని. నిశ్చల స్థితే జీవన్ముక్తి అని చెప్పేసని మనకి తెలుసు. కబీర్ ఏం చెప్తూ ఉండేవారంటే, తీర్థయాత్రలు చేస్తే ఒక వంతు ఫలితం వస్తుంది, సజ్జనులతోటి సాంగత్యం చేస్తే నాలుగు వంతుల ఫలితం వస్తుంది, సద్గురువుతోటి సాంగత్యం చేస్తే అనేక రెట్ల ఫలితం వస్తుంది అని చెప్పారు. మరి అలాంటి సద్గురువు ఎవరయ్యా అంటే మీ శ్వాసే మీ గురువు అని తెలియచెప్పినటువంటి మన సద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి మనము ఎంత తెలుసుకున్నాం అనుకున్నా కూడా ఆయన అందించేటువంటి ఆ ప్రబోధాలు, ఆ జ్ఞానంలోని సాగరములో ఇందాకల మన నరేంద్ర సార్ చెప్పినట్టుగా అనువంత జ్ఞానాన్ని మనం పొందామండి. మరి అటువంటి అనువంత జ్ఞానాన్ని మనం పొందడంలోని ఆ నిశ్చల స్థితికి ఎలా వెళ్ళగలము? సార్ చెప్పారు ఇందాకలే, ఇలా కళ్ళు మూసుకోగానే మనకి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన ఆలోచనల్ని మనం ఎలాగా కరిగించుకోవాలి? ఆలోచనల్ని మనం తుంచివేస్తుంటే మళ్ళీ కొత్త వస్తూనే ఉంటాయి. కానీ వాటిల్ని కరిగించుకోవాలి అని అంటే ఇందాకలా చెప్పారు మనకి బాలాజీ గారు ఎంతో అద్భుతంగా చెప్పారు భయాన్ని తీసేయాలని, మరి నరేంద్ర గారు కూడా చెప్పారు. అయితే మన రమణ మహర్షి ఏం చెప్పారంటే, అందుకే మొట్టమొదటిగా నిన్ను నీవు తెలుసుకో అని చెప్పేసి అని చెప్పారు. మనల్ని మనం తెలుసుకోవడానికి మన శ్వాస అనే గురువును పట్టుకొని మనం లోపలికి వెళ్ళినప్పుడు మన లోపల నుంచే మన ఇంద్రియాల ద్వారా, మన అరిషడ్ వర్గాల ద్వారా మనకి సాంగత్యం లభిస్తూ ఉంటుందండి. మరి అలాంటి మనం ఎక్కడ వెతుకుతున్నామండి ఆ సాంగత్యాన్ని? బయట వెతుకుతూ ఉన్నాం. బయట వెతికినది ఎప్పుడైతే మన లోపల నుంచి మనము వెతకాలని ప్రయత్నం చేస్తామో దానికి నిశ్చల స్థితి అన్నది చాలా అవసరం. ఎందుకంటే ఈ మనస్సు అనేది ఒక అల్లకల్లోలంగా ఉంటుంది. ఒక చెరువులోని ఒక రాయి విసిరినప్పుడు ఏమవుతుంది? ప్రశాంతంగా ఉన్న చెరువు కదులుతుంది. మళ్ళీ అది ప్రశాంత స్థితికి వచ్చినప్పుడే ఆ చెరువు నీటిలోని మనల్ని మన ప్రతిబింబాన్ని ఎలా చూసుకోగలమో, ఒక అద్దంలో మన ప్రతిబింబాన్ని కూడా మనస్సుని మనం ఎప్పుడైతే దాటగలుగుతామో అప్పుడే ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడే మనం చూసుకోగలం.
మరి ఆ ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడే నిశ్చల స్థితి వస్తుంది అని అనడానికి రమణ మహర్షి బయట కాదు, మీ లోపలే మీరు వెతకండి, నిన్ను నీవు తెలుసుకో అని చెప్పినప్పుడు మన పితామహ పత్రీజీ ఆలోచన రహిత స్థితి అని చెప్పారు. ధ్యానంలో ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళడమే జీవన్ముక్తి. ఒక్కొక్క ఆలోచన మనల్ని ఆ నిశ్చల స్థితికి దూరం చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితికి వెళ్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ శ్వాస అనే గురువు ద్వారా మన లోపల నుంచి మనకి ఏదైతే అనిపిస్తుందో, ఏదైతే వినిపిస్తుందో, ఏదైతే కనిపిస్తుందో దాన్ని దర్శించగలం. బయట చెప్పినటువంటి ఆ సజ్జనుల ద్వారా మనం ఏదైతే వింటున్నామో, అందుకే పత్రి సారు శ్రవణానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. వినాలి, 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 ఎవరేది చెప్పినా వినండి, మీకేదనిపిస్తే అది చెయ్యండి అని చెప్పేసని అందరు గురువుల దగ్గర నుంచి అందరూ అందించేటువంటి ఆ స్వాధ్యాయం తాలూకా జ్ఞానాన్ని, ఆ సజ్జన సాంగత్యం యొక్క జ్ఞానాన్ని, ఆచార సాంగత్యం యొక్క జ్ఞానాన్ని కూడా తెలుసుకొని దాన్ని ఆచరించడానికి ప్రయత్నించమని చెప్పేవారు. ఎప్పుడూ ఏం చెప్తూ ఉండేవారంటే, ధ్యానం బుద్ధుడి దగ్గర నుంచి తెలుసుకుంటే, జ్ఞానము ఓషో బుక్కుల దగ్గర నుంచి తెలుసుకుంటే, సంస్కారం అనేది పత్రిజీ దగ్గర నుంచి తెలుసుకోవాలి అని. ఆ సంస్కారం ఎక్కడి నుంచి వస్తుందండి? మనమేంటో మనము తెలుసుకున్నప్పుడే ఆ సంస్కారం, మనలో ఉన్నటువంటి ఆ జన్మతహా వచ్చేటువంటి ఆ సంస్కారాల్ని మనము ఆచరించగలుగుతాం. అదే విషయాన్ని రమణ మహర్షి కూడా తన యొక్క అనుభవం అండి, ఇది నిజంగా జరిగింది. ఆయన ఎప్పుడూ కూడా ఒక నిశ్చల స్థితిలోనే ఉంటూ ఉండేవారంట. ఒకరోజు ఆ స్కంద పర్వతం మీద కూర్చొని అలా నిశ్చల స్థితిలోని ఆకాశం వైపు చూస్తూ ఉన్నప్పుడు సడన్గా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురు కూడా ప్రత్యక్షమయ్యారంట. రమణ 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 అని పిలుస్తున్నా కూడా ఆయన ఆ నిశ్చల స్థితిలోనే ఉండిపోయి వినిపి వినిపిస్తుంది కానీ బయటికి రాలేదంట. రాకపోతూ ఉన్నప్పటికీ బ్రహ్మ అన్నాడంట, నేను బ్రహ్మలోకాన్ని నుంచి వచ్చాను రమణ, నీకు దర్శనమిచ్చాను, కోరుకో, నీకేమి కావాలో అది ఇస్తాను అని. విష్ణుమూర్తి అన్నాడంట, నేను వైకుంఠం నుంచి వచ్చాను, నీకేమి కావాలో అది కోరుకో ఇస్తాను అని. శివుడు కైలాసం నుంచి వచ్చాను, నీకేది కావాలో అది కోరుకో ఇస్తాను అని చెప్తే, ఏంటి మీరు ముగ్గురు వేరువేరు లోకాల నుంచి వచ్చారా, మీరు ముగ్గురుగా అంటున్నారే కానీ నాకు మీ ముగ్గురు ఒక్కరిగానే కనిపిస్తున్నారు అని చెప్పేసి అని చెప్పారంట. అంటే మనం ఎప్పుడైతే నిశ్చల స్థితిలో ఉంటామో అప్పుడు ఆ ద్వైత్వంలోంచి అద్వైతంలోకి వెళ్ళగలుగుతాం. అదే ఆది శంకరాచార్యులు చెప్పింది, భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది, బుద్ధుడు చెప్పింది, అందరు చెప్పిన సత్యము ఒక్కటే.
ఎప్పుడైతే మనం ఆ నిశ్చల స్థితిలో ఉంటామో అప్పుడే మనల్ని మనం తెలుసుకోగలుగుతాం. అయితే ఆ ముగ్గురు అన్నారంట, మేము ముగ్గురు దర్శనమిచ్చాము, ఒక్కళ్ళు దర్శనమిస్తేనే అందరూ ఏ ఓటికి వరాలు కోరుకుంటారు, ముగ్గురమే వచ్చాం కాబట్టి నీకు వరం ఇస్తాం కోరుకో అంటే ఏమని అడిగారంటేనంట రమణ మహర్షి, అయితే నిజంగానే ఇస్తారా అంటే నిజంగానే ఇస్తాం. ఏంటి ఏంటి కోరుకోవాలో తెలుసా మరి మీకు అని అంటే, నువ్వేం కోరుకుంటే అది ఇస్తాము అని అంటే మళ్ళీ మీరు నాకు కనిపించకండి అని చెప్పేసాను అన్నారంట. అంటే వరం కోరుకున్నప్పుడు కూడా మనం నిశ్చల స్థితికి దూరం అయిపోతాము అనేటువంటి ఒక జ్ఞానముతోటి అంత ఎరుకతోటి రమణ మహర్షి ఉండేవారంట. అంటే ఒక వరాన్ని కోరుకున్నామంటే ఆ వరం తీర్చుకోవడం కోసమని మళ్ళీ ఇంకొక కోరిక పుడుతూ ఉంటుంది, మళ్ళీ ఇంకొక దానికి మళ్ళీ మనము ఏదో ఒక సంకల్పాలు పెట్టుకుంటూ ఉంటాం. అందుకని చెప్పే పత్రీజీ ఎప్పుడూ కూడా ఆలోచన రహిత స్థితిలో ఉంటూ ఏదైనా వస్తువు ఉంటే దాన్ని కాదనరాదు, పోతూ పోతూ ఉంటే బాధపడకూడదు అని చెప్తూ వర్తమానంలో జీవించమని చెప్తూ ఉండేవారు. అంటే భూత భవిష్యత్తులను వదిలేసి ఎప్పుడైతే మనం వర్తమానంలో నిశ్చల స్థితిలో ఉంటామో అప్పుడు అది మనకి జీవన్ముక్తిలాగా మనకి ఏది కావాలో అది మనకి మన లోపల ఉన్నటువంటి శ్వాస అనే గురువు ద్వారా మనకి లభించడంతో ఇందాకలా నరేంద్ర సార్ చెప్పినట్టుగా మనము మన అరిషడ్ వర్గాలను కూడా జయించగలుగుతాము, శాంతియుతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతాం. ప్రస్తుత పరిస్థితుల్లో అందరికీ కావాల్సినది శాంతి, అహింసాయుతమైనటువంటి భూమాత సాక్షాత్కార్ కోసమే పిఎస్ఎస్ఎం ఉంది. మరి అటువంటి ఆ ప్రణాళికలో భాగంగా మనమంతా కూడా శాంతియుతంగా జీవిస్తూ అందరినీ జీవింప చేయాలి అని అంటే ఈ యొక్క త్రిరత్నాలు ఏవైతే ఉన్నాయో ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం అన్నది చాలా అవసరము. మరి అందులో భాగంగా నాకు తెలిసినటువంటి అనువంత జ్ఞానాన్ని మీతో పంచుకునే అవకాశం లభించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you madam.